Audio Jungle. Audio Jungle.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారికి రైతన్నల తరపున నేను విన్నపం చేసుకుంటున్నాను. ఉదయం నుంచి కూడా ఎల్లనూరు మండలంలో దాదాపు అంటే ఎల్లనూరు సంబంధించినటువంటి రెవెన్యూ గ్రామాలు దాదాపు ఏడు గ్రామాల్లో రెండు వందల పదహైదు మంది రైతన్నలు ఈరోజు దాదాపు తొమ్మిది వందల డెబ్బై ఒక్క ఎకరాల్లో ఈ అరటి పంట యొక్క నష్టం జరిగింది. దీని అంచనా కూడా మేము వేయబోతున్నాము. అధికారులు కూడా మాతో పాటు ఉన్నారు. ఉదయం నుంచి కూడా అన్ని గ్రామాల్లో కూడా తిరుగుతూ ఉంటే రైతన్నల బాధలు చెప్పడానికి వీలు కావట్లేదు. ఎందుకంటే ఎంతో కష్టమైనటువంటి పరిస్థితి. మన అనంతపురం జిల్లా అంటే నీటి సమస్య ఉంది. అలాంటి నీటి సమస్య ఉన్న ప్రాంతాల్లో డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాళ్ళు పంటని ఈరోజు చేతికి అందే సమయంలో వడగళ్ళ వానతో, ఈరోజు గాలి వానతోటి కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. చాలామంది రైతన్నలు బాధపడుకుంటూ ఇప్పటికే ఇద్దరు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళందరికీ ధైర్యాన్ని ఇస్తూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మేమందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తాం. ప్రజాప్రతినిధులు కానీ ఈరోజు అధికారులు కానీ అన్ని రకాల నష్టాన్ని పరిశీలన చేసి మీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఒకటే కోరుకుంటున్నాను, రైతులందరూ కూడా మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే నిత్యం కరువులో ఉన్నటువంటి మనము మనకి ఎప్పుడు కూడా ఒక ప్రకృతికి మనం ఎదుర్కొనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అది కరువు ప్రయత్నం కావచ్చు, లేకపోతే అతివృష్టి కావచ్చు. ఈ విధంగా నష్టం జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తారనేటువంటి ఒక భావంతో ఉన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము అనంతపురం జిల్లా రైతన్నల తరఫున వేడుకుంటున్నాను. తప్పకుండా వీళ్ళందరికీ న్యాయం చేసి ప్రతి ఒక్కరు కూడా నష్టం ఏదైతే జరిగిందో ప్రతి చెట్టుకు కూడా ప్రతి ఎకరా కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటువంటి ఒక ప్రయత్నాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాము. అందరికీ కూడా రైతన్నలు ఈరోజు చాలా బాధలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఓదార్పు చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో తిరుగుతున్నాం. అన్ని ఇంకా గ్రామాల్లో కూడా చాలా వరకు పూర్తి స్థాయిలో పంట నష్టపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేవలం గాలి వాన అయితే కొద్దిగా పాటి ఉండేది, వడగాళ్ళు పడడం వల్ల మొత్తం అరటి అంతా మొత్తం పాడైపోయి రైతన్నలు నష్టపోవడం జరిగింది. కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం చేసేటువంటి ప్రయత్నాన్ని చేద్దామని చెప్పేసి మేము అందరూ గట్టి హామీ ఇస్తూ ఈ రైతుల ద్వారా మేము మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇంకా చాలా ప్రాంతాలు పర్యటన చేసేది ఉంది కాబట్టి అన్నీ కూడా రివ్యూ చేసిన తర్వాత కలెక్టర్ గారి దృష్టి తీసుకొచ్చి మీకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. మీరు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
ఉద్యాన.
నమస్కారం.
అలా పోయినా మన దాకా పట్టుకొని పట్టించుకోలేదు సార్ పాపం. అందరికీ పిలిచి చెప్తాను. ఇక్కడ.